ఆ ఆలయంలో రాత్రి బస చేస్తే శిలలైపోతారు. అసలు దాని వెనుకున్న రహస్యమేంటా అంటే శాస్త్రవేత్తలకే మైండ్ బ్లోయింగ్ విషయాలు తెలిశాయి. ఇంతకీ ఆ గుడి ఎక్కడ ఉందంటే, మార్స్పై ఏం ఉందో తెలుసుకోగలుగుతున్న నేటి సైంటిస్టులు ఇప్పటికీ మన దేశంలోని ఉన్న కొన్ని మిస్టీరియస్ టెంపుల్స్ వెనకున్న రీజన్స్ మాత్రం కనుక్కోలేకపోతున్నారు. భారతదేశంలో ఎన్నో ఆలయాలున్నాయి. వాటి నిర్మాణంలో ఎన్నో రహస్యాలు, వింతలు, విశేషాలు ఉన్నాయి. అసలు మన పూర్వీకులు వాటిని ఎలా చేశారు అనేది ఇప్పటికీ మిస్టరీనే. వాటిని ఛేదించటానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా తిరిగి తిరిగి ఎక్కడైతే మొదలుపెట్టారో అక్కడికే వచ్చి ఆగుతున్నారు తప్పితే ఆ మిస్టరీ వెనుకున్న రీజన్ మాత్రం కనిపెట్టలేకపోతున్నారు. అలాంటి మిస్టీరియస్ టెంపుల్స్లో kiradu ఆలయం ఒకటి. రాజస్థాన్లో barmer జిల్లా కేంద్రానికి 40 కిలోమీటర్ల దూరంలో ఉన్న హాత్మా అనే ఊరిలో ఉంది. ఇక్కడో ఆలయాల సమూహం ఉంది. kiradu ఆలయాలుగా పిలుస్తారు. వీటికే కిరాతకూప అనే భయంకరమైన పేరు కూడా ఉంది. సాయం సంధ్య వేళల్లో ఆ పరిసరాల్లో తిరగటానికే భయపడిపోతారు ప్రజలు. సాయంత్రమైతే ఆ ప్రదేశమంతా నిర్మానుష్యంగా మారిపోతుంది. అక్కడ ఉన్న 5 ఆలయాలలో ఒకటి వైష్ణవాలయం, మరో 4 శైవక్షేత్రాలలో సోమేశ్వరాలయం ప్రధానమైనది. ఈ ఆలయాల నిర్మాణం దక్షిణ భారత శైలిని పోలి ఉంటుంది. అందమైన శిల్పాలు, ఆకట్టుకునే నిర్మాణంతో ఉన్న ఈ ఆలయాలను రాజస్థాన్ ఖజురహో అని కూడా పిలుస్తారు. క్రీస్తు శకం 11వ శతాబ్దంలో చాళుక్య రాజులు వీటిని నిర్మించారని చెబుతారు. దాదాపు వందేళ్ల వరకు వీటి వైభవం కొనసాగింది. అలాంటి kiradu పేరు చెబితే అక్కడి జనాలు హడలిపోతారు. ఈ ఆలయాలను చూసేందుకు వచ్చే పర్యాటకులతో బాగానే లాభపడుతున్నారు స్థానికులు. కొంతమంది గైడులుగా, మరికొందరు టీ, టిఫిన్, భోజనాలు అమ్ముకుని వ్యాపారస్తులుగా మారారు. అయితే అశ్రు సంధ్యావేళ కాగానే ఎవరు తోడు రమ్మన్నా రారు. పైగా హెచ్చరిస్తారు కూడా. రాత్రి గడిచేకొద్దీ వాతావరణం మారిపోతుంటుంది. kiradu ఆలయం ప్రాంతమంతా కిరాతకంగా కనిపిస్తుంది. ఆలయ ప్రాంగణంలో వింత వింత శబ్దాలు మొదలవుతాయి. ఏడుపులు, పెడబొబ్బలు వినిపిస్తాయి. అయినా సరే మొండిగా అక్కడే ఉండి ఏం జరుగుతుందో తెలుసుకోవాలని అనుకుంటే తెల్లారేసరికి వారు రాతి శిల్పాలుగా మారిపోతారు. ఇలా ఆలయంలో మనుషులు శిలలుగా మారటం వెనుక స్థానికంగా ఒక కథ ప్రచారంలో ఉంది. సుమారు 800 సంవత్సరాల కిందట ఒక ఆధ్యాత్మిక గురువు తన శిష్యులతో కలిసి దేశ సంచారంలో భాగంగా హాత్మ గ్రామానికి వచ్చాడు. అక్కడ kiradu ఆలయంలో వాళ్ళు కొన్నాళ్లు ఉన్నారు. గురువు శిష్యబృందాన్ని అక్కడే ఉండమని చెప్పి తీర్థ సందర్శనకు వెళ్ళాడు. ఆ గురువు మళ్ళీ kiradu ఆలయాలకు వచ్చేసరికి శిష్యులంతా అనారోగ్యంతో చావుబతుకుల మధ్య కొట్టుమిట్టాడుతూ కనిపించారు. మాకు ఆరోగ్యం బాగోకపోయినా గ్రామస్తులు ఎవరూ సాయం చేయలేదు అని ఆ శిష్యులు వచ్చిన గురువుకు ఫిర్యాదు చేస్తారు. అయితే శిష్యులకు ఒక మహిళ సహాయం చేసిందని కూడా చెబుతారు.
ఈ విషయం తెలుసుకున్న ఆ గురువు కోపంతో గ్రామస్తులను శపించాడు. సాయంత్రం తర్వాత ప్రజలంతా రాళ్లుగా మారుతారని గ్రామస్తులను శపించాడు. అంతేకాదు, తన శిష్యులకు సహాయం చేసిన స్త్రీని సాయంత్రానికి ముందే ఊరు విడిచి వెళ్ళిపొమ్మని, వెనుతిరిగి చూడవద్దని చెప్పాడు. అయితే ఆ మహిళ ఊరు విడిచి వెళ్ళే సమయంలో ఏం జరుగుతుందా అనే ఆసక్తితో వెనక్కి తిరిగి చూసింది. దీంతో ఆమె కూడా రాతిశిల్పంగా మారిపోయింది. ఆ స్త్రీ విగ్రహం ఇప్పటికీ అక్కడ కనిపిస్తుంది. అప్పటినుంచి నేటి వరకు సాయంత్రమైతే చాలు kiradu ఆలయాల వద్ద ఎవరూ ఉండరు. ఎవర్నీ ఉండనివ్వరు. అసలు ఈ ఆలయం వెనుకున్న మిస్టరీ ఏంటో తెలుసుకుందామని వెళ్ళిన శాస్త్రవేత్తల బృందం కూడా రాత్రి అయ్యేసరికి వస్తున్న వింత శబ్దాలకు భయపడి వెనక్కి వచ్చేశారు. దీంతో kiradu ఆలయాల వెనుకున్న రహస్యం బ్రహ్మరహస్యంగానే మిగిలిపోయింది.